మరుపూరులో ఆ గ్రామానికి సంబంధించిన మాగానంతా ఒక వైసీపీ నాయకుడు చేలో నుంచి పోతుంటే రాజకీయ అడ్డంకులతో అక్కడ రైతులను ఇబ్బంది పెడుతుంటే మా వాళ్ళు ఒక జీప్ ట్రాక్ కట్ట మీద ఏర్పాటు చేస్తే అది తొలగించమని లెటర్ పెట్టినటువంటి ప్రముఖ గనుడు ఈ కాకాని గోవర్ధన్ రెడ్డి గారు అని చెప్తున్నా. ఒకసారి అందరూ వెళ్దాం, మరుపూరులో చూద్దాం రేపు ఎప్పుడైనా. దానివల్ల అక్కడ ప్రజలకు మేలు జరుగుతుందా కీడు జరుగుతుందా విచారిస్తాం. కానీ మాజీ మంత్రిగా ఉండి మీ సొంత ఊరికి దగ్గరున్న ఆ ఊర్లో న్యాయమైనటువంటి అనేక రోజుల నుంచి రైతులు కష్టాలు పడుతుంటే కష్టాలు తీర్చేదానికి ర్యాంప్ వేస్తే ఆ ర్యాంపు వల్ల కట్ట తెగిపోద్ది అంటూ ఎస్సీ గారికి లెటర్ పెట్టినాడు. అభివృద్ధి మీకు కళ్ళకి మేము ఏ అభివృద్ధి చేసినా అది మీకు అవినీతి లాగానో లేకపోతే అది మీకు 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 మీకంతా పచ్చకామెర్లు వచ్చినట్టున్నాయి, మీకు అభివృద్ధి కనపడటంలే. ప్రతి దాంట్లో మీలాగే అవినీతి మేము కూడా మా వాళ్ళు అప్పుడు మీరు దోసుకున్నటువంటి విధానంలో వీళ్ళు కూడా ఏమన్నా దోసుకుంటారనే భ్రమలో మీరు ఉన్నట్టున్నారు. ఇది తెలుగుదేశం ప్రభుత్వం, ఈడ చంద్రమోహన్ రెడ్డి శాసనసభ్యులు, చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రి. ఈ దోపిడీ ఇక్కడ జరగదన్న విషయం మీలాగా ఇక్కడ దోపిడీ చేయాలన్న ఉద్దేశం ఉన్న నాయకులు కూడా ఇక్కడ ఉన్నారు. అధికారం ఉన్నా లేకున్నా ఎన్ని సంవత్సరాలైనా పార్టీకి అంకిత భావంతో పనిచేసే నాయకులు తెలుగుదేశంలో ఉన్నారు. మీలాగా పూటకో నాయకుడు, పూటకో వ్యక్తి వచ్చి మాట మాట్లాడి పూటకో పార్టీ మారే నాయకులు ఇక్కడ లేరనే విషయాన్ని మీకు తెలియజేసుకుంటూ, వారు అనేక రకమైనటువంటి వ్యక్తిగత హననం సంబంధించి మాటలు మాట్లాడినాను. మేము వారు కంటెంప్ట్ ఎవరైతే విచారణకు రమ్మన్నారో అదే పాయింట్ మీద ఈరోజు పదకొండు గంటలకి పొదలకూరు ఇరిగేషన్ కార్యాలయంలో తెలుగుదేశం పార్టీ నాయకులము, నీటి సంఘాల అధ్యక్షులు అందరం కూడా హాజరవుతామని ప్రశాంతమైనటువంటి వాతావరణంలో పత్రికల విలేకరుల సమక్షంలో మీ దగ్గర ఎవిడెన్స్ ఉంటే ఇరిగేషన్ ఆఫీస్ దగ్గర తీసుకురండి. మండలంలో కానీ సర్వేపల్లి నియోజకవర్గంలో కానీ ఎక్కడికైనా మీరు మేము పని చేయకుండా ఎంబుక్ రికార్డ్ చేసుకుని బిల్లుల కోసం పెట్టుంటే అలాంటి వర్కల్లో మీరు ఎక్కడ చూపించినా మేము దానికి క్షమాపణ చెప్పడానికైనా లేదా బాధ్యత తీసుకునేదానికి సిద్ధంగా ఉన్నామని చెప్పాం.
డిపార్ట్మెంట్ మీద తప్పుడు ఆరోపణలు చేసి ఎవరి మీదైనా కానీ ఉపేక్షించేది లేదు. అవి రుజువు లేకుండా ఇటువంటి తప్పుడు ఆరోపణలు చేస్తే మటుకు చట్టరీత్యా మేము డిపార్ట్మెంట్ నుంచి ఏ చర్యలు తీసుకోవాలో తక్షణమే తీసుకుంటాం.
మరోసారి ఇలాంటి
సంఘటనలు పునరావృతం
పునరావృతం కాకుండా మీ మీద, అధికారుల మీద కానీ, నీటి సంఘ అధ్యక్షులు గౌరవమైనటువంటి ప్రజాప్రతినిధుల మీద కానీ అవినీతి ఆరోపణలు చేయాలంటే ఆధారాలు లేకుండా భయపడే విధంగా చేసి చేశారు కాబట్టి
ప్రజాప్రతినిధులమైన. ఆధారాలు లేకుండా చేశారు కాబట్టి మేము కూడా చట్టరీత్యా వాళ్ళ మీద చర్యలు తీసుకుంటాం. మీరు ఎవరైతే పేరు ఇచ్చారో వాళ్ళ మీద మేము రుజువులు లేకుండా ఆరోపణలు చేశారు కాబట్టి చట్టరీత్యా మేము తీసుకుంటాం, మా బాధ్యత కూడా.
తీసుకోవాలని మనం ఇచ్చాం, మీరు ఇచ్చారు అన్న వాళ్ళకి చెక్ రూపంలో డబ్బులు ఎవరైతే వాళ్ళు పనిచేసారో వాళ్ళకి మనం చెల్లించాం. కానీ అవి తినేసామంటూ చేయటం చాలా దారుణమైన విషయం.
రెండు వేల ఇరవై మూడులో పనిచేసిన లస్కర్ డబ్బులు కొత్తగా ఈ గవర్నమెంట్ వచ్చిన తర్వాత ఇప్పుడున్న నీటి సంఘం అధ్యక్షుల అకౌంట్లో పడితే దాన్ని మేము చెక్కు రూపంలో ఇవ్వడం జరిగింది. ఈ గవర్నమెంట్లో ఎటువంటి లస్కర్లు కూడా మనం కొత్తగా నమోదు చేసుకోలేదు. ఆ గవర్నమెంట్లో ఎవరైతే పాత వాళ్ళు ఉన్నారో వాళ్ళకే మనకు ఇరవై మూడు సంవత్సరాలు ఇచ్చిన డబ్బులు ఈ సంవత్సరం ఇచ్చాము. అంతేగాని ఎక్కడ మేము ఇది కాలేదని అప్పుడు దృష్టి తీసుకోవాలి.
సార్, ఎంతమందికి ఎంత ఇచ్చారు సార్?
ముగ్గురికి ఇచ్చాం, అవుట్ సోర్సింగ్ లస్కర్లకి ముగ్గురికి ఇచ్చాం రెండు వేల ఇరవై మూడు డబ్బులు. అవి కూడా మహమ్మదాపురం మహమ్మదాపురం నీటి సంఘం అధ్యక్షుల ద్వారా చెక్కు ద్వారా ఇచ్చాం.
శుభమస్తు షాపింగ్ మాల్లో క్రిస్మస్ కార్నివాల్ సంక్రాంతి ఫెస్టివల్. రెండు కార్లు, ముప్పై తొమ్మిది స్కూటర్లు మీవే. ప్రతి వెయ్యి రూపాయల షాపింగ్ పై కూపన్ పొంది డైలీ డ్రాలో ప్రతిరోజు ఒక అల్ఫా లైట్ స్కూటర్, రెండు పండగలకు రెండు నిసాన్ మ్యాగ్నైట్ కార్లు గెలుచుకునే అవకాశం. మేమింతే తగ్గించే అమ్ముతాం. వెయ్యి రూపాయల లైట్ వెయిట్ పట్టు శారీ మూడు వందల ముప్పై మూడు రూపాయలు, ప్యాటర్న్ సింథటిక్ శారీ నూట తొంభై తొమ్మిది, రెండు డబుల్ కాట్ బెడ్ షీట్స్ నాలుగు వందల యాభై, రెండు బ్రాండెడ్ కాటన్ ప్యాంట్స్ ఆరు వందల తొంభై తొమ్మిది, రెండు గర్ల్స్ కోఆర్డ్ సెట్స్ ఐదు వందల తొంభై తొమ్మిది రూపాయలు, మూడు జైపూర్ ఫ్లయర్ కుర్తీస్ ఆరు వందల తొంభై తొమ్మిది. విచ్చేయండి Shubhamastu shopping mall, V R C centre, Nellore.